Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో ఈ రోజున కూడా వచ్చేసి మన తెలంగాణలో పదహారో తారీఖున డబ్బులు అయితే విడుదల అయినాయి కాబట్టి ఎంతవరకు డబ్బులు అయితే విడుదల అయినాయి, అలాగే రేపటి రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఆలోచిస్తూనైతే ఉంటారో వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుంది. అలాగే చాలా వరకు అయితే మీ పక్కన ఉన్న వాళ్ళకి డబ్బులు అయితే వచ్చిన తర్వాత మీకు డబ్బులు రావట్లేదని మీరు బాధపడుతున్నారు కదా, ఒక్కసారి మీకు ఎందుకు రావట్లేదు అన్ని విషయాలు వచ్చేసి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవుతే మన గవర్నమెంట్ తరపున ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే మన ఛానల్ ద్వారా మీకైతే షేర్ చేస్తూ ఉంటాను. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో ఈ రోజున కూడా వచ్చేసి మన తెలంగాణలో ఐదు ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మనకైతే తొందరగా వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయి. గతంలో వచ్చేసి మనకైతే కొన్ని చోట్ల అయితే ఆపేశారు. మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావట్లేదని ఇప్పటికే చాలా మంది రైతన్నులు అయితే ఆవేదన అయితే చెందుతున్నారు. అక్కడక్కడ కొన్ని చోట్ల కూడా అయితే మంత్రి వాళ్ళు ఎవరైతే వస్తారో వాళ్ళని కూడా అడుగుతున్నారు. కాబట్టి మొత్తానికి వచ్చేసి రైతు భరోసా గురించి పులి షాప్ అనుకోవచ్చండి. ఎందుకంటే పథకం అయితే ప్రారంభించారు. మరొకసారి ఈ పథకం ద్వారా మన తెలంగాణలో వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి రైతులకి ఎంతవరకు అయితే వస్తుందంటే దాదాపుగా పంటకి వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే అనుకున్నాం కదా, దాన్ని కాస్త వచ్చేసి ఆరు వేల రూపాయలు అయితే చేయడం అయితే జరిగిందండి. అది కూడా ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం వెనకబడి అయితే ఉందట, అందుకోసం వచ్చేసి ఈ విధంగా అయితే తగ్గియడం అయితే జరిగింది. సో ఇప్పటికైనా మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఉంది ఇప్పటి నుంచి అయితే వస్తాయంటే ఇప్పటి నుంచి అయితే వస్తాయండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి పది ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అంటే ఒక వ్యక్తికి వచ్చేసి పది ఎకరాలు ఉంటే మాత్రం అరవై వేల రూపాయలు అనేది వారి ఖాతాలో వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. అది కూడా మనకైతే అతి త్వరలోనే వచ్చని చెప్పారు కదా గతంలో. సో మనకైతే నిన్నటి నుంచి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే దీంట్లో టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే కొత్త వాళ్ళు దీనికి అర్హత పొందడం ఎలా అంటే జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు ఎవరైతే అప్లై చేసుకుంటారో రెండు వేల ఇరవై ఐదులో అంతవరకు అప్లై చేసుకున్న వాళ్ళైతే దీని అయితే అర్హత పొందడం అయితే జరిగిందండి. దాని తర్వాత ఎవరికైతే పాస్ పుస్తకాలు వచ్చి ఉంటే వాళ్ళైతే దీని కింద అనర్హులు అయితే చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి ఏదేదైనా సరే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి తప్పకుండా మీరైతే వచ్చిన తర్వాత వీడియో రూపంలో కామెంట్లో అయితే చెప్పండి మనకైతే, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.